శంకర్ చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడితో నేను సంధ్యతో మాట్లాడి వస్తాను, ఎవరు రాకుండా చూడ్రా అని చిన్న తమ్ముడు చెప్పి సంధ్య రూమ్కి వెళ్తాడు. పెద్ద తమ్ముడు మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక రూమ్లో సంధ్య, మీ అన్నయ్య సంబంధాలు చూస్తున్నాడు కదా, పో పెళ్లి చేసుకోపో అని సంధ్య కోపంతో శంకర్ చిన్న తమ్ముడితో అంటుంది. అంతలో గౌరీ మెట్లపై నుంచి పైకి వస్తూ శ్రావణి అని పిలుస్తూ పైకి వస్తుంది. ఇక రూమ్లో ఉన్న సంధ్య చాలా కంగారు పడుతూ శంకర్ చిన్న తమ్ముడిని బెడ్ కింద అయితే దాచిపెడుతుంది. ఇక మరోవైపు శంకర్ పెద్ద తమ్ముడు శ్రావణి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ సోఫా పక్కకి గౌరీకి కనపడకుండా కూర్చుండిపోతారు. ఇక గౌరీ సంధ్య రూమ్కి వస్తుంది. అక్కడ గౌరీని చూసి సంధ్య కంగారు పడుతూ ఉంటే మరోవైపు శంకర్ చిన్నోడా పెద్దోడా అంటూ పిలుస్తాడు. ఇక కొంపదీసి సంధ్య గదిలోకి దూరారా ఏంటి అని శంకర్ అనుకుంటూ సంధ్య రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక సంధ్య రూమ్లో బెడ్ కింద తొంగి చూస్తుంది గౌరీ. అదే సమయంలో శంకర్ చిన్న తమ్ముడు చాలా భయపడుతూ కంగారు పడుతూ ఉంటాడు. శంకర్ గౌరీని చూసి షాక్ అవుతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.